వ్యాపారం వెళ్తున్నాడు. సడన్ గా సముద్రంలో ఆ ఓడ మునిగిపోయింది. మునిగిపోయి అతను ఎలాగోలా టైర్లు ట్యూబ్స్ ఉంటాయి కదా, దాంతో ఒడ్డుకు చేరుకుంది. ఒడ్డుకు చేరుకుని ఒక దీవి, అర్థమైంది Masters, ఒక దీవి అనమాట. ఎవ్వరూ లేరు. చుట్టూ చూశాడు, ఎవ్వరూ లేరు. చెట్లు ఏయో పొదలు అవి ఇవి ఉన్నాయి అంతే. కేకలు వేశాడు, ఎవరో వినిపించుకోవాలా. భగవంతుడిని వేడుకున్నాడు, అయినా ఏం లేదు, ఏం ప్రయోజనం లేదు. అలసిపోయాడు, అరిచి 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 అలసిపోయి సరే ఇక ఇలా కాదులే అని చెప్పి ఏం చేశాడు, కొన్ని చుట్టూ చూస్తూ ఆకులు ఫలాలు ఏవి కనిపించింది. ఒక చిన్న కుటీరం లాగా వేసుకున్నాడు. ఇక్కడ ఎవరు లేరు, హోప్ లేదు. సో కుటీరం లాగా వేసుకుని అక్కడ ఉన్న ఆకులు అలమల ఫలాలతో వంట చేసుకుంటూ తింటూ అట్లా వారాలు నెలలు అట్లా గడిచిపోయింది. అట్లానే ఉన్నాడు. ఉన్న తర్వాత కొన్ని రోజులకి ఏమైందంటే గుడిసె వేసుకున్నాడు కదా, అట్లానే ఉండి తిరుగుతూ ఉండేవాడు. ఎవరన్నా దొరుకుతాడేమో, ఎవరన్నా పిలుస్తారో పిలుద్దామని చెప్పి ఆ సముద్రం తిరుగుతూ ఉండేవాడు. ఎవరూ దొరకట్లేదు, ఒక్కడే అయిపోయాడు. అయిపోయిన తర్వాత ఒకసారి బయటికి వెళ్ళాడు. ఎందుకో ఈవినింగ్ బయటికి వెళ్ళి వచ్చినాక తన గుడిసె ఏదైతే చేరుకున్నాడో వచ్చినాక సడన్ గా చూస్తే ఆ గుడిసె కాలిపోయింది, గుడిసె కాలిపోయింది. దీపం పెట్టి వెళ్ళాడు అనమాట. సో ఆ వెలుగులో ఏమైందో యాక్సిడెంటల్ గా గుడిసె కాలిపోయింది. ఇప్పుడు అతని పరిస్థితి ఎలా ఉంటుంది మాస్టర్? గుడిసె మొత్తం కాలిపోయింది, ఏం చేయాలో అర్థం కావట్లేదు. అసలే ఒంటరిగా కొన్ని నెలలు ఉన్నాయి, వారాలు నెలలు గడిచిపోయింది. అలాగే ఆ ఒంటరిగా ఉన్నప్పుడు ఏదో బతుకుతా తింటా ఆకు ఆకు ఏదో తింటా బతికాడు. కానీ ఇప్పుడు ఉండడానికి గుడిసె కూడా లేదు, మొత్తం కాలిపోయింది, బూడిదైపోయింది. పొగలు వచ్చేసి ఏం చేయాలో అర్థం కాలేదు ఆ మనిషి. ఏం చేయాలో బాగా నిరాశ నిస్పృహలు అన్నీ కూడా ఆ నిరాశ నిస్పృహల్లో ఆ తలుచుకుని తలుచుకుని అక్కడే సమస్య పడిపోయాడు. ఆ రోజు నైట్ పడిపోయి తెల్లారు లేచాడు. తెల్లారి లేచేసరికి మాకు ఏం జరిగిందంటే కొంతమంది వచ్చారు అతను చూసి, దూరంగా కొంతమంది చూస్తున్నారు, కొంతమంది ఓడలో వస్తున్నారు. వస్తూ ఈయన గురించి ఎవరో అక్కడ పడిపోయారని చెప్పి పరిగెత్తుకుంటూ వచ్చి ఈయన దగ్గరికి వస్తారు. ఆశ్చర్యం వేసింది. అలానే నిద్ర కళ్ళలో లేచినట్లు లేచాడు. లేచి ఏంటి నా దగ్గరికి ఎట్లా వస్తున్నారు, అసలు వీళ్ళు నేను ఇక్కడ ఉన్నట్టు ఎలా తెలిసింది అని ఆలోచించాడు. ఆలోచించిన తర్వాత వాళ్ళని అడిగాడు, నేను ఇక్కడ ఉన్నట్టు మీకు ఎలా తెలిసింది? నేను ఇన్ని రోజులు ఇన్ని నెలలు తిరుగుతున్నాను, నాకు ఎవ్వరూ దొరకలేదు, ఎవరు రాను కూడా రాలేదు, ఆ దీవిలో ఒంటరిగా ఉన్నాను.
కానీ మీరు ఎలా తెలిసింది అంటే, ఏమో మాకైతే తెలీదు, మాకు ఆకాశంలో పొగలు కనపడినాయి. పొగ గుడిసె కాలిపోయి పొగ వచ్చింది కదా, పొగ కనపడింది ఆకాశంలో. ఆ పొగని చూసి వీళ్ళు వచ్చేసారనమాట. ఎక్కడో ఏదో జరుగుతుంది, ఏదో ఉందని చెప్పి వచ్చేసారు. అర్థమైంది Masters? ఆ గుడిసె కాలిపోవడమే అతని లైఫ్ మళ్ళీ లైఫ్ ఇచ్చింది అనమాట. అంటే లైఫ్ కి రీబర్త్ ఇచ్చింది. సో ఆ గుడిసె కాలిపోవడం, ఆ గుడిసె కాలిపోవడం వల్ల ఈయన సొంత పడిపోయాడు. అవునా? ఇంకా లేదు, హోప్ లేదు అనుకుని పడిపోయాడు. కానీ విశ్వం ఏం చేసింది? దారి చూపించింది. అర్థమైందా? ఇప్పుడు చెప్పండి Masters, దీనిలో ఏం నేర్చుకున్నారో మీరు ఒక సెంటెన్స్ లో చెప్పండి. హ్యాండ్ రైజ్ చేస్తే yes yes madam,
Ma'am good evening sir. మనము ఏదైనా గట్టిగా నమ్ముకుంటే అయితది.
yes 100%. ఇంకా
గట్టిగా సినిమా డైలాగ్ గట్టిగా అనుకో అయితది.
అంతే, సింపుల్ సింపుల్ గా చెప్పారు వాణి గారు. ఇంకా ఇంకా ఎవరైనా చెప్తారా? ఇంకెవరైనా చెప్తారా Masters? మన జీవితంలో ఎలాంటి ప్రతికూల పరిస్థితులు వచ్చినా Masters, ఎలాంటి ప్రతికూల పరిస్థితులు వచ్చినా ఒక ఆప్షన్ ఉంది ఖచ్చితంగా. పడిపోయిన మనిషికి ఇంకా నేను లేవలేను, నా వల్ల కాదు అని భగవంతుని మీద, విశ్వం మీద భారం వేసి సొమ్మసిల్లి పడిపోయిన వ్యక్తికి ఖచ్చితంగా ఒక దారి ఉంటుంది. ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది. ఎస్, ఇది సారాంశం. సో మనం ఎలాంటి సిచ్యువేషన్స్ అయినా ఎదుర్కొనడానికి సిద్ధంగా ఉండాలి. చివరి స్టేజ్ లో ఉన్నా కూడా, మన నమ్మకం అనేది పోకూడదు. సోక్రటీస్ తెలుసా Masters మీ అందరికీ? సోక్రటీస్ తెలుసా? సోక్రటీస్ కూడా ఏం చేశాడు అంటే, లాస్ట్ తనని జైల్లో బంధించినప్పుడు ఇంకొక హాఫ్ అన్ అవర్ లో చనిపోతాను అన్నా కూడా, తెలిసినా కూడా ఒక పుస్తకం తెప్పించుకుని చదువుకున్నాడు Masters. ఒక బుక్ తెప్పించుకుని చదువుకున్నాడు. ఎందుకు అంటే నాలెడ్జ్ కావాలి, నేను ఈ 30 minutes లో కూడా నేను ఎంతో కొంత నేర్చుకుంటాను, అవునా కదా? 30 minutes లో కూడా నేను జ్ఞానాన్ని నేర్చుకోవాలి అన్న కాంక్షతో బుక్ చదివాడు. సో అలా మన లైఫ్ లో కూడా ఎన్ని ప్రతికూల పరిస్థితులు మనకు వచ్చినా కూడా మనం ముందుకు ఏదో ఒక హోప్ అనేది మనకు ఖచ్చితంగా ఉంటుంది, మనం ముందుకి వెళ్ళాలి Masters. సో ఈరోజు టాపిక్ ఏంటంటే మనం డబ్బుని ఎలా ఆకర్షించాలి, how to attract money minds, చాలా ఇంపార్టెంట్ కదా. డబ్బులు అందరికీ కావాలి, నాకు కావాలి, మీకు కావాలి, అందరికీ కావాలి. సో మరి డబ్బు ఎలా వస్తుంది? మనం అట్లా ఏం చేస్తే మనం డబ్బు ఆకర్షితులం అవుతాం? చాలా క్లాసులో చెప్పుకున్నాము, లా ఆఫ్ అట్రాక్షన్ గురించి చెప్పుకున్నాము, అవునా? సో లా ఆఫ్ అట్రాక్షన్కి డబ్బు ఎలా పనిచేస్తుంది తెలుసుకున్నాం. మెయిన్ ఏంటంటే Masters, డబ్బు కావాలి అంటే మనకి మనం ఆ డబ్బు ఫ్రీక్వెన్సీలో ఉన్నామా లేదా అనేది మనం చెక్ చేసుకోవాలి. అంటే మనం ఆ డబ్బు ఉన్న ఫ్రీక్వెన్సీలోకి వెళ్ళగలగాలి. సపోజ్ ఇప్పుడు మనకి ఎదుటి వ్యక్తులు బాగా సంపాదిస్తున్నారండి, మనకు తెలిసిన వాళ్ళు, మన ఫ్రెండ్స్, మన రిలేటివ్స్ ఎవరో బాగా సంపాదిస్తున్నారు, అవునా? వాళ్ళ డబ్బులు బాగా వస్తున్నాయి, వాళ్ళు రియల్ ఎస్టేట్ చేస్తారు, ఆయన బాగా సంపాదిస్తున్నాడు, లేకపోతే వాళ్ళ బిజినెస్ చేస్తారు బాగా సంపాదిస్తున్నారు, సాఫ్ట్వేర్ చేస్తున్నారు బాగా సంపాదిస్తున్నారు. ఇలా మనం వింటున్నప్పుడు కానీ ఆ విషయం తెలిసినప్పుడు కానీ మనం ఏం చేయాలంటే గ్రాటిట్యూడ్ ఉండాలి. అంటే హ్యాపీగా ఫీల్ అవ్వాలి మనం. ఎదుటి వ్యక్తికి డబ్బులు వస్తున్నాయి అంటే మనం ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే కంగ్రాట్స్ చెప్పాలి Masters. మన వల్ల కానీ లేదా వేరే వాళ్ళ స్వతహాగా కానీ వాళ్ళకి డబ్బులు వచ్చినప్పుడు మనం చాలా హ్యాపీగా, సంతోషంగా, మనస్ఫూర్తిగా వాళ్ళకి కంగ్రాట్స్ చెప్పాలి. ఆ విధంగా చెప్తే ఏమవుతుంది అంటే, ఎప్పుడైతే మనం కంగ్రాట్స్ చెప్తామో, ఎప్పుడైతే మన మనసులో చాలా హ్యాపీగా ఫీల్ అవుతామో, అది డబ్బు పట్ల ఉన్న మనకు ప్రేమ అన్నమాట. సో ఆ డబ్బు పట్ల ఉన్న మన ప్రేమ అది అట్రాక్ట్ చేస్తుంది. అట్రాక్ట్ చేసేటప్పుడు మీరు అలాంటి సంతోషం, అలాంటి డబ్బు మీ లైఫ్లోకి వస్తుంది Masters. 100% మీ లైఫ్లోకి ఆ డబ్బు తీరుతుంది, 100%. సో అదే మీరు అలా చెప్పకుండా డబ్బులు వస్తున్నాయి నాకు రావట్లేదు, నాకు రావట్లేదు ఇట్లా అనుకున్నారనుకోండి మాస్టర్, మీ లైఫ్లోకి ఆ ఫ్రీక్వెన్సీ వెళ్ళిపోతుంది అనమాట. నెగిటివ్ ఫ్రీక్వెన్సీ వెళ్ళిపోతుంది మీ లైఫ్. ఆ నెగిటివ్ ఫ్రీక్వెన్సీ వెళ్ళి ఆ భావాలే మీకు అదే మళ్ళీ మీకు రిఫ్లెక్ట్ అవుతాయి కాదు. అదే Masters. సో అందుకని ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఆ ఫ్రీక్వెన్సీలోకి మీరు వెళ్ళగలగాలి. ఎప్పుడైతే మీరు ఆ ఫ్రీక్వెన్సీలోకి వెళ్ళగలరో అప్పుడే మీకు ఆ డబ్బు అనేది వస్తుంది. ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తి వ్యాపారం చేశాడు, డబ్బులు పోగొట్టుకున్నాడు. ఆయన అపార్ట్మెంట్ లంకాలోకి వెళ్ళిపోయింది, అంటే అప్పుల వాళ్ళు, బిజినెస్ కంపెనీ మొత్తం లాస్లో ఉంది, అంత లాస్ అయిపోయింది.
లాస్ట్లో ఉన్నాడు. అప్పుడు ఆ వ్యక్తి ఏం చేశాడంటే, సరే అతనికి ఎక్కడో ఇలాంటి క్లాసులు విన్నప్పుడు ఒక లా ఆఫ్ అట్రాక్షన్ సూత్రం తెలిసాయి. ఆ వ్యక్తికి లా ఆఫ్ అట్రాక్షన్ సూత్రం తెలుసు అనమాట. అందుకని ఎంత కోట్ల అప్పులున్నా కూడా, అప్పుల్లో ఉన్నా కూడా, ఇల్లు కూడా తాకట్టులో ఉన్నా కూడా బాధపడకూడదు. కానీ అట్లా ఉండటం పాసిబుల్ అంటే అన్ని వెళ్ళిపోయినప్పుడు అలా ఉండటం చాలా పాసిబుల్ కాదు కదా, అసలు ఉండలేము. ఎందుకంటే బాధ ఉంటుంది మనకి ఖచ్చితంగా. సో ఆ బాధ ఉన్నప్పుడు ఏం చేయాలి, ఏం చేశాడంటే అలా ఉండి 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 సరే నేను ఒక గట్టి నిర్ణయం తీసుకున్నాడు. ఒకరోజు ఏం లేవు దగ్గర డబ్బులు అయితే ఏం లేవు, గట్టి నిర్ణయం తీసుకున్నాడు. నిర్ణయం తీసుకుని క్రెడిట్ కార్డు తీసుకుని వెళ్ళాడు Masters. క్రెడిట్ కార్డు తీసుకుని బ్యాంకుకి వెళ్ళి ఏటీఎంకి వెళ్ళి ఒక $100 డ్రా చేసి, ఉన్నాయి 100 కూడా కాదు, $50 ఉన్నాయి అనుకుంటే అకౌంట్లో, ఆ $50 డ్రా చేసి నడుచుకుంటూ వెళ్తున్నాడు. Masters చేసిన జాగ్రత్త వినండి. నడుచుకుంటూ ఆ $50 డ్రా చేసుకుని నడుచుకుంటూ వెళ్తున్నాడు. నడుచుకుంటూ వెళ్తూ చుట్టూ చూశాడు, కొంతమంది డబ్బులు లేక కొన్ని కొన్ని ఇబ్బందుల్లో ఇబ్బంది పడుతున్నారు, బెగ్గర్స్ కానివ్వండి అలా ఉన్నారు. రోడ్డు అంటే చాలా మంది ఉన్నారు. కానీ ఈ దగ్గర ఉన్న $50, ఆ $50 అందరికీ ఇవ్వలేడు, అవునా? అందరికీ ఇవ్వలేడు. సో ఎలా అని ఆలోచించుకుని బాగా నీడు ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేసుకుని ఆ $50 తన దగ్గర ఉన్నది చాలా హ్యాపీగా సంతోషంగా పనిచేశాడు. అర్థమైంది Masters? ఈయనే పీకల లోతులు నష్టాల్లో ఉన్నాడు, ఈడెవడు బాబు తెచ్చేవాడు డబ్బులు అనుకుంటారు మన దేశంలో. కానీ ఆయన లా ఆఫ్ అట్రాక్షన్ సూత్రం తెలుసు అతను. అతను ఏం చేస్తే ఎలా డబ్బు వస్తుంది అనేది తెలుసు అతను. ఏం చేశాడు, ఆ $50 పనిచేశాడు. పంచి హ్యాపీగా. కానీ ఆ పంచినప్పుడు అతను డబ్బులు ఇస్తున్నప్పుడు వాళ్ళ కళ్ళల్లో ఆనందాన్ని చూశాడు. వాళ్ళ కళ్ళల్లో ఆనందాన్ని చూశాడు అన్నమాట. అప్పుడు ఈ బాధలన్నీ మర్చిపోయాడు. నేను అప్పులు ఉన్నాయి ఆ బాధలన్నీ మర్చిపోయాడు. మర్చిపోయి చాలా ఆనందాన్ని చూశాడు. ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు, ఓహో నేను సంతోషించి డబ్బులో ఇంత ఉందా, ఎంత ఫీలింగ్ ఉందా డబ్బులు అనిపించింది అన్నమాట. పనిచేసిన తర్వాత ఇంటికి వచ్చాడు. సరే ఆ రోజు అనుకున్నాడు. నెక్స్ట్ డే మార్నింగ్ ఏమైందంటే అతనికి $2,500 అతని అకౌంట్లో క్రెడిట్. $2,500 ఎట్లా క్రియేట్ అయింది? ఆకాశం నుంచి ఊడిపడినాయా? లేదు. ఎట్లా వచ్చింది అంటే ఆ $2,500 ఎప్పుడో తను కొన్ని సంవత్సరాల క్రితం ఒక ఫ్రెండ్ దగ్గర షేర్లో ఇన్వెస్ట్ చేసి Masters ఇన్వెస్ట్ చేశాడు అనమాట షేర్స్. ఆ షేర్ వాల్యూ అప్పుడు లేదు, డౌన్, బట్ ఏంటంటే అది కనెక్ట్ అయిపోయింది. ఈయన ఎంత డబ్బు పట్ల ఎఫెక్షన్ కనెక్ట్ అయిపోయింది. కనెక్ట్ అయిపోయి ఆయనకి అకౌంట్లో డబ్బులు వచ్చింది. సరే, నెక్స్ట్ డే ఫోన్ వచ్చింది, ఫ్రెండ్ నుంచి ఫోన్ కాల్ వచ్చింది, మీకు షేర్స్ నువ్వు పెట్టిన షేర్ వాల్యూ కొన్ని వేల డాలర్లు అయింది, సో నీకు మధ్యాహ్నానికల్లా మొత్తం క్రెడిట్ చేస్తాను. $2,500 అక్షరాల ఆ అకౌంట్ లో క్రెడిట్ అయింది మాస్టర్స్, బ్యాంక్ లో క్రెడిట్ అయింది. That is the power of money. చూసారా మాస్టర్స్, ఆ వ్యక్తి ఎవరో కాదు, Rhonda Byrne, the secret book రచయిత మాస్టర్స్. ఆయనే రోండా బర్న్. ఆయన జీవితం చెప్పిన, ఆయన జీవితం గురించి చెప్పాడు, రాశాడు మాస్టర్స్. ఆశ్చర్యం అన్నమాట. సో అతను ఎలా చేశాడు, ఎలా వచ్చింది అతను అంటే, అతను ఏమి డబ్బు ఆశించి నాకు డబ్బు వస్తుంది, నేను ఇట్లా చేస్తే నాకు డబ్బు వస్తుంది అని మాత్రం మళ్ళీ కైండ్ ఇన్ఫర్మేషన్ మాస్టర్స్, మీరు అందరూ తప్పుగా అర్థం చేసుకుంటారు. ఆ డబ్బు వస్తుంది, మనం ఇట్లా పనిచేస్తే డబ్బులు వస్తుంది ఎఫెక్షన్తో చేయాలి. హార్ట్ఫుల్ గా మనం హెల్ప్ చేస్తున్నాము, పట్ల ప్రేమతో ఉండాలి. ప్రేమతో ఎఫెక్షన్తో అవతల వాళ్ళకి సహాయం చేసినప్పుడు వాళ్ళ కళ్ళల్లో ఉండే హ్యాపీనెస్ మనం ఫీల్ అయినప్పుడు మనకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ ప్లేస్ ప్రశాంతంగా ఉన్నప్పుడు ఇప్పుడు మనం ప్రేమించినప్పుడు ఆ డబ్బే మనం వెతుక్కుంటూ 100% వస్తుంది. ఇది మాస్టర్. ఆ విధంగా డబ్బు మనకి మైండ్ సెట్ మారాలి అంటే ఫస్ట్ మనం డబ్బు పట్ల ఆ రోజు నుంచి ఆయన మొత్తం నిర్ణయాలను మార్చేసుకున్నాడు. డబ్బు పట్ల ఉన్న ఆయన ఒపీనియన్స్ అన్ని కూడా మార్చేసుకుని ఆయన ఒక పెద్ద రచయిత అయిపోయాడు. That secret book చాలా వర్షన్స్ ఉన్నాయి. సో అంత గొప్ప రచయిత అయ్యాడు. చాలా చిన్న అప్పుల్లోంచి కోట్ల రూపాయల అప్పుల్లోంచి ఈ విధంగా బయటకు వచ్చాడు. Masters. సో అలా మన లైఫ్ లో కూడా చాలా జరుగుతాయి మాస్టర్. అలాగే నా పర్సనల్ లైఫ్ లో కూడా జరిగింది. అలాగే ఇప్పుడు నేను ఈ ఇన్సూరెన్స్ పాలసీ కట్టి వదిలేసాను. కట్టి వదిలేస్తే అది సడన్ గా ఒక రోజు నాకు ఏమైంది, బాగా కొంచెం మనీ టైట్ పరిస్థితి వచ్చింది నాకు. ఎలా అనుకున్నా, ఎలా అనుకుని సరే మన దగ్గర ఉన్నదంతా మనం హెల్ప్ చేయడం, డిస్ట్రిబ్యూట్ చేయడం చేస్తూ ఉన్నాం. సడన్ గా ఒకరోజు నాకు ఇన్సూరెన్స్ నుంచి ఫోన్ వచ్చింది, సార్ మీ పాలసీ ల్యాప్స్ అయిపోతుంది, మీరు వేరే పాలసీ తీసుకోండి, మీ ఉన్న పాలసీ మీకు కట్ చేసేసి దాన్ని సెటిల్ చేసేసి అమౌంట్ మీకు బ్యాంక్ వేస్తాను. నెక్స్ట్ డే నాకు 69,000 అకౌంట్ వచ్చేసి. సో అలా మనం అంటే మనం ఉన్న ఆ ఒపీనియన్, ఆ మైండ్ సెట్ బట్టి మనకి లైఫ్ లో ఆ డబ్బు అనేది ప్రవాహం అనేది ఆ విధంగా వస్తుంది. అర్థమైంది Masters? సో ఈరోజు కూడా మనం thank you మాట్లాడతారా? ఎస్ వాణి.
మీరు చెప్పింది అక్షరాలు నిజం సార్. నాకు వరలక్ష్మి మేడం ఏం చెప్పిందంటే, రోజు కనీసం ఒక చాక్లెట్ కానీ, ఒక 1 రూపీ, 1 రూపీ కానీ ఎవరికన్నా నీడున్న వాళ్ళకి ఇచ్చేసేయ్ అని చెప్పి చెప్పిర్రు.
Yes
ఇక ఏమో డబ్బులు ఇస్తే ఎట్లా రిసీవ్ చేసుకుంటారు అని చెప్పేసి ఒక చిన్న చాక్లెట్ డబ్బా తెచ్చుకున్నా.
yes 100.
ఒక చిన్న chocolate డబ్బా తీసుకొచ్చుకొని నాది షాపు.
Okay okay.
షాపులో నైట్ సాయంత్రం 6 to 7 షాప్లో ఎవ్వరు వచ్చినా వాళ్ళందరికీ చాక్లెట్లు పంచడం స్టార్ట్ చేసిన.
Congrats congrats.
6 to 7. ఇక పిల్లలైతే ఇక ఇట్లా డచ్ కొట్టదని చెప్తారు.
చూసారా ఎంత ఫీల్ ఎలా ఉంటుంది ఆ ఫీలింగ్? మీరు చెప్తుంటేనే చాలా ఎక్సైటింగ్ చెప్తున్నారు.
మైండ్ మొత్తం రిలాక్స్ అవుతుంది.
ఎస్ ఎస్, అంతేనండి. మనం రోజు లైఫ్ లో అలా రోజు ప్రతిరోజు మన డైలీ లైఫ్ లో అలా కొంత హెల్ప్ చేస్తూ ఉంటే అదే మనకి తిరిగి వస్తుంది మనకి డెఫినెట్.
ఇప్పటికీ 2 డబ్బాలు అయిపోయినాయి.
Thank you. Right masters, మనం రెగ్యులర్ మెడిటేషన్ మనం స్టార్ట్ చేసుకుందాం. సో ఆకాశం ముద్ర పెట్టుకున్న అందరూ పొజిషన్ ఉన్న ఫ్రెండ్ అందరూ రిలాక్స్ గా కూర్చోండి. One second masters, ప్రశాంతంగా కళ్ళు మూసుకున్నారు.
ఇప్పుడు మీలో సహజ సిద్ధంగా జరిగే మీ శ్వాసను గమనిస్తూ ఉండండి. మీ ఆలోచనల్ని పూర్తిగా మీ నియంత్రణలోకి వస్తూ ఉంటాయి. మీ దృష్టి అంతా కూడా మీ శ్వాసపై నిలపగలిగితే పూర్తి ఏకాగ్రత మీ శ్వాస మీదే నిలపాలి. శ్వాస ఎలా వెళ్తుంది, ఎలా వస్తుంది, మీరు తీసుకునే శ్వాస ఎంత సున్నితంగా, ఎంత సరళంగా ఉంటే మీ ఆలోచనలను అంత సున్నితంగా, అంత సరళంగా మీరు నియంత్రించుకోగలుగుతారు Masters. మీలో సున్నితమైన శ్వాసను ఆరంభిస్తూ ఉంటే మీ ఆలోచనలు కూడా సున్నితంగా తగ్గుముఖం పడుతూ ఉంటున్నాయి. మీ మైండ్ అంతా కూడా చాలా తేలికగా అనిపిస్తుంది. చాలా తేలికగా, హాయిగా అనిపిస్తుంది. మీ శ్వాస కూడా చాలా తేలికగా అనిపిస్తుంది. మీలో నెమ్మది నెమ్మదిగా శ్వాస సంఖ్య తగ్గుతూ వస్తుంది. మీలో ఆలోచనలన్నీ పూర్తి నియంత్రణలోకి వచ్చాయి. మీలో ఎలాంటి ఆలోచన లేదు. మీతో మీరు మాత్రమే ఉన్నట్టుగా మీకు అనిపిస్తూ ఉంది. మీ లోపలికి మీరు ప్రయాణిస్తున్నట్టుగా అనిపిస్తుంది. మీ మైండ్ అంతా కూడా చాలా తేలికగా అనిపిస్తుంది. మీతో మీరు లోపలికి ప్రయాణిస్తూ ఉన్నట్టు మీకు అనిపిస్తుంది. లోపలికి ప్రయాణిస్తున్నారు. నెమ్మది నెమ్మదిగా మీ శరీరం అంతా కూడా మీకు తేలికగా అవుతున్నట్టుగా అనిపిస్తుంది. మీ శరీరం అంతా కూడా ఒక శక్తిని అందుకున్న ఫీలింగ్ మీలో కలుగుతుంది.
హాయిగా మనసంతా చాలా నిర్మలంగా అనిపిస్తుంది. మీకు ఏమీ కనిపించడం లేదు, ఒక్క నా మాట తప్ప మీకు ఏదీ కూడా వినిపించడం లేదు. శరీరం అంతా కూడా చాలా రిలాక్స్గా అనిపిస్తుంది. పూర్తి ఇరుకులో ఉండండి Masters. యోగ నిద్రలోకి చేరుకోవద్దు. మీ ఫోకస్ అంతా కూడా మీ మైండ్ పైకి నెమ్మదిగా తీసుకురండి. నెమ్మదిగా మీ దృష్టిని మీ మైండ్ పైకి మరల్చాలి. చాలా సున్నితంగా మీ శ్వాస ద్వారా సున్నితంగా మీ దృష్టిని మీ మైండ్ పై ఫోకస్ చేయాలి. మీ తల పై భాగం గమనిస్తూ ఉండండి. అక్కడ మీకు చాలా తేలికగా అనిపిస్తుంది. ఏమీ కనిపించడం లేదు. మీలో కలిగేది ఒక అనుభూతి మాత్రమే మీలో కలుగుతుంది. ఒక తేలికటి అనుభూతిని మీరు ఆస్వాదిస్తున్నారు. తలపై భాగాన్ని గమనిస్తూ చాలా రిలాక్స్ అవుతున్నారు. మీ మైండ్ అంతా కూడా చాలా ఖాళీగా ఉంది. ఒక్క ఆలోచన కూడా మెదలలేదు మీలో. మీ మైండ్ ఖాళీగా ఉన్న స్థితిని మీరు గమనిస్తున్నారు. ఏమీ లేదు అక్కడ. ఒక అనుభూతి మాత్రమే అక్కడ మనలో కలుగుతుంది. అక్కడ ఏమీ లేని స్థితే శూన్య స్థితి. మీ మైండ్ అంతా చాలా ఖాళీగా ఉన్న స్థితి శూన్య స్థితి. ఆ ఖాళీగా ఉన్న స్థితిని మీరు ఎంతగానో ఆస్వాదిస్తున్నారు. చాలా రిలాక్స్ అనిపిస్తుంది మీ మైండ్ అంతా కూడా.
ఊపిరి కూడా తీసుకోవాలని అనిపించడం లేదు. మీరు ఆ శూన్య స్థితిని ఎక్కడ చెదిరిపోతామా అని అంత అద్భుతంగా ఆ స్థితిని ఆస్వాదిస్తున్నాం. పూర్తిగా రిలాక్స్ అయిపోయారు. నెమ్మది నెమ్మదిగా మీ దృష్టిని మీ శ్వాస వైపు మరల్చండి. నెమ్మదిగా శ్వాసను గమనిస్తూ ఉండండి. మీ శరీరం అంతా కూడా ఒక విశ్వశక్తితోటి నిండుతుంది. ఆ శక్తిని గమనిస్తూ ఉండండి. నెమ్మదిగా మరలా మీ శ్వాసపై ధ్యాసను మరల్చండి. సహజమైన శ్వాసను గమనిస్తూ ఉండండి. మీరు నెమ్మదిగా నెమ్మదిగా నిర్మలమైన మీ శ్వాసను గమనిస్తూ పూర్తి ధ్యాసను మీ ఊపిరిపై నిలపండి. ఇప్పుడు నెమ్మదిగా మీ చేతులు రెండు తీసుకొని మీ కళ్ళపై ఆనించండి. చేతులు రెండు చూస్తూ నెమ్మదిగా మీ కళ్ళను తెరుస్తూ ఉండండి. మీ చేతులు రెండు జోడించి విశ్వానికి కృతజ్ఞతలు తెలియచేసుకుందాం. Thank you universe, thank you, thank you, thank you.
Masters ప్రతి ఒక్కరూ కళ్ళు తెరిచి ఎరుకలోనికి రండి.
Masters, అందరూ కాన్షియస్గా ఉండండి.
Masters, మాట్లాడుతున్నా, హ్యాండ్ రైజ్ చేయండి. మీకేమన్నా ఈ మెడిటేషన్ చేస్తున్నప్పుడు ఏ రోజైనా సరే మీకు డిఫరెన్స్ నాకు తెలిసింది, ఇది జరిగింది దీనివల్ల అని అనిపించినప్పుడు మీకు ఏ విషయమైనా సరే షేర్ చేసుకున్నాను. మీ లైఫ్లో జరిగే ప్రతి విషయం, మీ సక్సెస్ అవ్వడానికి కారణమైన ప్రతి విషయాన్ని షేర్ చేసుకోండి. ఓకే, మాట్లాడతారా ఏమన్నా, లేకపోతే క్లోజ్? మళ్ళీ రేపు ఇదే టయానికి మనం చేసుకుందాం. అందరికీ శుభ. Thank you masters.